మొదటి నలభై రోజులు అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి టెన్త్ మే వరకు ముందుగా కెనాల్ ద్వారా నింపబడిన ఐదు వందల ఇరవై ఆరు ఎంఎల్ కలిగిన గుడికల్లు ఇరిగేషన్ ట్యాంక్ నుండి, మళ్ళీ ఎనభై ఏడు ఎంఎల్ కలిగిన ఎమ్మిగనూరు ఎస్ఎస్ఆర్ ట్యాంక్ నుండి తీసుకునబడి మిగతా ఎనభై రోజులు ముందుగా నింపబడిన పునికను పునికనుమ రిజర్వాయరు మరియు గుడికల్లు ఇరిగేషన్ ట్యాంక్ నుంచి ఏదైతే నింపబడి ఉంటుందో దాని నుంచి యాక్చువల్గా సిటీకి సప్లై చేయబడుతుంది. అయితే ఈ సమస్యని అధిగమించడానికి రెండు వేల ముప్పై మూడు పాపులేషన్ కూడా దృష్టిలో పెట్టుకొని ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా నూట నలభై ఎనిమిది కోట్లతో ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేయబడింది అధ్యక్ష. దీని ద్వారా పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మూడు ఎంఎల్డి వాటర్ని మనం సిటీకి సప్లై చేయగలం. అయితే మొత్తం రెండు తీసుకుంటే, అంటే ఆల్రెడీ ఏదైతే టెన్ పాయింట్ ఫైవ్ సి ఇస్తున్నాం అది ప్లస్ ఇది తీసుకుంటే రెండు వేల ముప్పై తొమ్మిది వరకు పాపులేషన్ ఎంత ఉంటుందో దానికి యాక్చువల్గా వాటర్ సరిపోతుంది అధ్యక్ష. అయితే ఇక్కడ సభ్యులు అడిగినట్టుగా రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో హడ్కో లోన్లో ఒక ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించాలని ఎమ్మిగనూరు విలేజ్ నుంచి పంతొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాలని, అదేవిధంగా గుడికల్లు విలేజ్ నుంచి డెబ్బై ఆరు పాయింట్ రెండు ఐదు ఎకరాలని, మొత్తం తొంభై ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలని సేకరించారు. అయితే ఈ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా నూట నలభై ఎనిమిది కోట్లతో ఈ ప్రాజెక్ట్ రావటం వల్ల ఆ ల్యాండ్ని మళ్ళా రిటర్న్ ఇచ్చేశారు అధ్యక్ష, ఎక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ చేశారు దానికి. అందువల్ల ప్రస్తుతం ఏదైతే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ప్రాజెక్టు జరుగుతుందో దానికి ఇంతవరకు ఆరు కోట్ల తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టారు. అయితే ఆ ప్రాజెక్టు వారు చెప్పినట్టుగా గత ప్రభుత్వం ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఏదైతే ప్రాజెక్ట్ని టేకప్ చేశారో దానికి అనుకున్న సమయానికి అనుకున్నంత వేగవంతం చేయలేదు. అంతేకాకుండా సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ఈ రాష్ట్రంలోని మున్సిపాలిటీల్లో అన్ని మున్సిపాలిటీస్కి వాటర్ అందరి ప్రతి ఒక్కరికి వాటర్ ఉండే విధంగా చేయటానికి ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే డెబ్బై పర్సెంట్ ఆ బ్యాంకు లోన్ ద్వారా వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ముప్పై పర్సెంట్ పెట్టాలా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన షేర్ పెట్టినందువల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది అధ్యక్ష. అయితే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మొన్న జూలై టైం అయిపోయింది, ఆ యొక్క ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది. మళ్ళా కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు రాసి ఆ ప్రాజెక్ట్ రివైజ్ చేశారు. వాళ్ళు నాలుగు సంవత్సరాల లోపల అది కంప్లీట్ చేసుకున్న ప్రాజెక్ట్ ఇచ్చారు. కాబట్టి ఆ ప్రాజెక్టుని వేగవంతం చేసి యాక్చువల్గా ఏదైతే ఈ రాష్ట్రం